Hyderabad దోమల్గూడలోని అరవింద్ నగర్ కాలనీలో భారీ దొంగతనం జరిగింది. బంగారు ఆభరణాలు తయారు చేసే వ్యక్తి ఇంటికి ఇవాళ తెల్లవారుజామునొచ్చిన దుండగులు ఇంట్లో చోరీ చేశారు. దాదాపు 10 మంది దుండగులు డమ్మీ ప్లాస్టిక్ పిస్టల్, కత్తులతో బంగారు ఆభరణాలను తయారు చేసే వ్యక్తిని బెదిరించి 2 కిలోల బంగారు ఆభరణాలు చోరీ చేశారు. సీసీ ఫుటేజ్, డీవీఆర్ తో పాటు 6 సెల్ ఫోన్లను చోరీ చేశారు. మనం చూడొచ్చు సీసీ ఫుటేజ్ విజువల్స్ ని 10TV screen మీద చూస్తున్నాం. హైదరాబాద్ దోమల్గూడలోని అరవింద్ నగర్ కాలనీలో భారీ దొంగతనానికి వీరు పాల్పడ్డారు. బంగారు ఆభరణాలు తయారు చేసే వ్యక్తి ఇంటిలోకి ఈ తెల్లవారుజామున వారు ప్రవేశిస్తున్న దృశ్యాలు సీసీటీవీలో రికార్డయ్యాయి. తెల్లవారుజామున వచ్చిన దుండగులు ఇంట్లో చోరీ చేశారు. దాదాపు మనం చూడొచ్చు 10TV screen మీద 10 మంది దుండగులు ఇంట్లోకి వెళ్తున్న దృశ్యాల్ని మనం చూస్తున్నాం. వారి వద్ద డమ్మీ ప్లాస్టిక్ పిస్టల్, కత్తులతో ఇంట్లోకి చొరబడి బంగారు ఆభరణాలు తయారు చేసే వ్యక్తిని బెదిరించి 2 కిలోల బంగారు ఆభరణాలను ఈ 10 మంది చోరీ చేశారు. సీసీ ఫుటేజ్, డీవీఆర్ తో పాటు 6 సెల్ ఫోన్స్ ని ఈ దుండగులు చోరీ చేశారు. మనం చూస్తున్నాం 10TV screen మీద సీసీ ఫుటేజ్ విజువల్స్ ని క్లియర్ గా చూస్తే మొత్తం 10 మంది ఇందులో ఉన్నారు. మనం చూడొచ్చు లోపలికి వెళ్తున్న దృశ్యాల్ని మనం చూస్తూ ఈ ఘటన హైదరాబాద్ దోమలగూడలోని అరవింద్ నగర్ కాలనీలో చోటు చేసుకుంది. భారీ దొంగతనం జరిగింది. ఉదయం బంగారాభరణాలు తయారు చేసే వ్యక్తి ఇంటికి ఇవాళ తెల్లవారుజామున మొత్తం 10 మంది దుండగులు అక్కడికి ప్రవేశిస్తున్న దృశ్యాల్ని మనం చూస్తున్నాం. వారి వద్ద డమ్మీ ప్లాస్టిక్ పిస్టల్, కత్తుల్ని తీసుకొని బంగారు ఆభరణాలు తయారు చేసే వ్యక్తిని బెదిరించి 2 కిలోల బంగారాన్ని వారు దొంగిలించారు. మరింత సమాచారం మా ప్రతినిధి కిరణ్ మనకు అందిస్తారు. కిరణ్,
సుమ, హైదరాబాద్ నగర నడి ఒడ్డున నిన్న తెల్లవారుజామున భారీ చోరీ చోటు చేసుకుంది. నగల వ్యాపారి ఇంట్లో దుండగులు దూరి బంగారాన్ని అపహరించే పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతానికైతే ఎక్కడైతే దోపిడీ జరిగిందో ఆ ప్రాంతంలో నేనున్నా చూసుకోవచ్చు. విజువల్స్ లో ఇంటికి సంబంధించి కూడా దోపిడీ దొంగలు కావచ్చు, ఇంట్లోంచి ఎవరైనా గేట్ తీస్తే మాత్రమే లోపలి వెళ్లే విధంగా చాలా పకడ్బందీగా ఇటు ఆ గేట్ తో పాటు ఆ ప్రతి ఫ్లోర్కు సంబంధించి కూడా గ్రిల్స్ ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. ఏ విధంగా దుండగులు ఇంత ప్లాన్ తో పక్కాగా ఇంట్లోకి చొరబడ్డారు, వారిని బెదిరించి కత్తులతో పాటు అటు డమ్మీ పిస్తల్తో కూడా బెదిరింపులకు గురి చేసి సుమారుగా లాకర్లో ఉన్న 2.5 కిలోల బంగారాన్ని అపహరించినట్టుగా ప్రస్తుతానికైతే పోలీసులు చెప్తున్నారు. అనేక కోణాల్లో కూడా దర్యాప్తు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కానీ ఈ ఇంట్లోకి ఆ 10 మందికి సంబంధించిన దుండగులు ఏ విధంగా లోపలికి ప్రవేశించాలన్నది కూడా ప్రస్తుతానికైతే చాలా క్వశ్చన్ మార్క్ గా పరిస్థితి కనిపిస్తుంది. చూసుకోవచ్చు, ఇంటి ఎదుట ప్రస్తుతానికైతే రెండు సిసిటివి సంబంధించిన కెమెరాలు కూడా అన్ని కూడా సెన్సార్, ఎవరైనా మనిషి కావచ్చు, ఎవరైనా అలజడి అలికిడి ఉంటే మాత్రమే రికార్డ్ అయ్యే కెమెరాలు కనిపిస్తుంది. ప్రస్తుతానికి అయితే ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు దోమలగూడ పోలీసులు. పదుల సంఖ్యలో కూడా ఇక్కడికి చేరుకుంటూ తెలుస్తుంది. కానీ నిత్యం ఈ ఇంట్లో కూడా బంగారం సంబంధించిన వస్తువులు తయారు చేస్తుంటారు. ఒక ఫ్లోర్ లో కార్ఖానాగా చెప్తున్నారు. ఇక్కడ ఇల్లున్న విషయం కావచ్చు, ఇంట్లో ఉన్న వ్యక్తులకు సంబంధించి కూడా చుట్టుపక్కన ఎవరికి తెలియదని కూడా చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. తెల్లవారుజామున 3 నుంచి 4-5 గంటల ప్రాంతంలో కూడా ఈ భారీ చోరీకి తెగబట్టినగా తెలుస్తుంది. ఇద్దరు అన్నదమ్ములు ఇద్దరిని కూడా కత్తులు డమ్మీ గన్లతో బెదిరించినట్టు, ఇంద్రజిత్తో పాటు రంజిత్ ఇద్దరిని కూడా బెదిరినట్టు తెలుస్తుంది. ఒక్కసారి మనం విజువల్స్ లో గమనిస్తూ కూడా నేనున్న ప్రాంతం గేటుకి సంబంధించి చూసుకోవచ్చు. చాలా గ్రిల్లు చాలా పకడ్బందీగా ఉంది. ఇక్కడ డోరు కొట్టి పలానా వ్యక్తి ఇంట్లోకి వెళ్ళాలని కూడా వారిని అడగాలి, ఎవరు వస్తో తెలుసుకున్న తర్వాతనే కూడా ఓపెన్ చేయాల్సి ఉంటుంది. ప్రస్తుతానికి చూసుకోవచ్చు, చాలా పకడ్బందీగా ఉంది. లోపల నుంచి ఎవరైనా వ్యక్తులు బయట ఉండి పిలిస్తేనే మాత్రం కూడా గేట్ ఓపెన్ చేసేంత పకడ్బందీగా చాలా గట్టిగా ఉన్న ఇనుప సంబంధించిన గేట్గా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. ఇందులోంచి లోపలికి ప్రవేశించిన తర్వాత కూడా ప్రతి ఫ్లోర్కి సంబంధించి కూడా గేట్ ఉంటుంది. ప్రతి ఫ్లోర్లో కూడా సీసీటీవీ కెమెరా ఉంటుంది. అది రికార్డ్ అయిన పరిస్థితి కనిపిస్తుంది. ఎవరైనా తెలిసిన వ్యక్తులే పక్కాగా సమాచారం అందించి ఉంటారన్న కోణంలో ప్రస్తుతానికైతే పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. దోమలగూడ పోలీసులు ఇప్పటికే ఘటనా స్థలానికి చేరుకుని అనేక మార్లుగా దీనికి సంబంధించి కూడా అనేక కోణాల్లో ఇన్వెస్టిగేషన్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. వీటితో పాటు ఈ ఇంటికి పక్కన ఉన్న సంబంధించిన సీసీటీవీ కూడా పోలీసులు పరిశీలిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కానీ వారికి ఎక్కడా కూడా ఎలాంటి ఆనవాళ్ళు దొరకచ్చట్లేదు. ఇక్కడికి మాత్రమే ఒక వాహనం వచ్చింది, కొంతమంది వ్యక్తులను ఇక్కడ దింపినట్టుగా చెప్తున్నారు. కానీ ఆ తర్వాత సీసీటీవీలో కూడా రికార్డ్, ఎందుకంటే అది ఏదైనా అలజడి ఉన్నప్పుడు మాత్రమే, వ్యక్తులు వచ్చినప్పుడు మాత్రమే ఆ సీసీటీవీ ఫుటేజ్ కూడా రికార్డ్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి అనేక కోణాల్లో కూడా దర్యాప్తు చేస్తున్నట్టుగా మనం చెప్పుకోవాల్సింది. వీటితో పాటు ఇంటి పక్కన ఇటు మురికి సంబంధించి కావచ్చు, వర్షపు నీరు పోయేందుకు భారీ రంధ్రాలు కూడా ఇక్కడ ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. పక్కన ఇంటికి మరొక గేటు ఉంది. గేటు పక్కన కూడా ఒక కొంత ఖాళీ ప్రదేశం కూడా ఉన్న ప్రాంతం కనిపిస్తుంది. కానీ ఏ విధంగా ఇంతమంది వ్యక్తులు చాలా పకడ్బందీగా ప్లాన్ గా ఇక్కడికి వచ్చారన్న కోణంలో కూడా ప్రస్తుతానికైతే పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. 3 టీమ్స్ ని ఏర్పాటు చేశారు. నగర పరిసర ప్రాంతం సంబంధించిన టోల్ ప్లాజాలతో పాటు అనేక ప్రాంతాల్లో కూడా జల్లబడుతున్నారు. అనుమానిత వ్యక్తులు ఎవరైతే ఉంటారో వారిని కూడా ప్రశ్నించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. కానీ పూర్తి స్థాయిలో నిన్న ఉదయం 3 నుంచి 4 గంటల ప్రాంతంలో ఈ ఘటన చోటు చేసుకుంటగా మనకైతే సమాచారం నేపథ్యంలో పోలీసులు అనేక కోణాల్లో ఇంటి పక్కన ఉన్న బిల్డింగ్ లోనితో పాటు వెనక సైడ్ ఉన్న మరొక భవంతును కూడా ప్రస్తుతానికైతే పోలీసులు అక్కడ ఉన్న సీసీటీవీ ఫుటేజ్ కావచ్చు, ఆ రోజు ఆ తెల్లవారుజామున సంబంధించిన అలకడి కావచ్చు, కొంత లోపల నుంచి ఎవరైనా కేకలు వేసిన దృశ్యాలకు సంబంధించిన ఆనవాళ్ళు కూడా ప్రస్తుతానికైతే పోలీసులు కొంత దీన్ని ట్రేస్ అవుట్ చేసి పనిచేస్తున్నారు. ఇక ఈ నగర నడిబొడ్డున ఎందుకంటే ఈ ప్రాంతంలో నిత్యం 24 గంటల పాటు కూడా చుట్టుపక్కల, ఎందుకంటే కూతవేటు దూరంలో ఇటు ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి, దీనికి ఎదురుగా కూడా కాలేజ్ సంబంధించిన భవంతులు ఉన్న నేపథ్యంలో కూడా ప్రతి 24 గంటల పాటు జనం అదలిక ఉంటుంది. అలికిడి ఉన్న నేపథ్యంలో ఎవరు ఇంత దారుణానికి ఇంత పక్కాగా దోపిడీకి పాల్పడిన కోణంలో ప్రస్తుతానికైతే పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. సుమా
కిరణ్, బంగారు ఆభరణాలని తయారు చేసే వ్యక్తి స్టేట్మెంట్ ఎలా ఉంది? పోలీసులకు ఏం చెప్పాడు? అసలు లోపలికి ఎంటర్ అయిన తర్వాత ఏం జరిగింది? ఎంత బంగారాన్ని చోరీ చేశారు ఈ దుండగులు?
ప్రస్తుతానికైతే ఇటు రంజిత్ కుటుంబ సభ్యులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు మాత్రమే పోలీసులు దర్యాప్తు చేస్తున్న తెలుస్తుంది. కానీ ఇందుకు సంబంధించి మరో పోలీసుల వైపు నుంచి కూడా ఎవరు మీడియాతో మాట్లాడలేదు. ఇంట్లో ఉన్న వ్యక్తులు కూడా ఎవరు మీడియా, ఎందుకంటే ఇప్పటికే పోలీసులు కూడా ఇన్వెస్టిగేషన్ అనేక కోణాల్లో చేస్తున్నారు కాబట్టి దీనికి సంబంధించి పూర్తిగా చాలా పక్కాగా పకడ్బందీ ప్లాన్తో కూడా అంతా ఇన్వెస్టిగేషన్ కొనసాగుతుంది. కాబట్టి వారు ఇచ్చిన ఫిర్యాదుల మేరకు గుంపులు గుంపులుగా లోపలికి వ్యక్తులు వచ్చారు. ఆ తర్వాత చోరీకి తెగబడ్డారు, బెదిరింపులకు గురి చేశారు. కొంత ఈ పెనుగులాటలో రంజిత్తో పాటు అతడి సోదరుడు కూడా గాయాలైనట్టుగా తెలుస్తుంది. కాబట్టి పోలీసులు కొంత ఈ లోతైన, ఎందుకంటే సమాచారం బయటకు పోకినా కూడా ఇన్వెస్టిగేషన్ కూడా పక్కదారి పట్టే అవకాశం ఉన్న నేపథ్యంలో కూడా చాలా పకడ్బందీగా చాలా సీరియస్ గా ఇన్వెస్టిగేషన్ కొనసాగుతూ చూసుకోవచ్చు. ఇంటి లోపల కూడా ఎటు నుంచి బయట పక్క నుంచి కావచ్చు, ఇంట్లోంచి కావచ్చు, ఎటు రాకుండా కూడా పూర్తిగా గ్రిల్స్ ఏర్పాటు చేయడం జరిగింది. లాక్స్ ఉన్నాయి, సీసీటీవీ కెమెరాలు ఉన్నాయి. కాబట్టి ఎవరైనా లోపల ఉన్న వ్యక్తులు వాళ్ళు లోపలికి వచ్చేందుకు ఆ గేట్ తీస్తే కానీ వెళ్ళే విధంగా చాలా పకడ్బందీగా ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి దీనికి సంబంధించి ప్రస్తుతానికైతే పోలీసులకు సంబంధించి కూడా ఎటువైపు చూసినా కానీ ఏటి క్లూస్ లభించకపోవడంతో కూడా ప్రస్తుతానికైతే ప్రత్యేక బృందాలు దీనికి సంబంధించి కూడా ఇన్వెస్టిగేషన్ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఒకవైపు దీనికి సంబంధించి చాలా ఛాలెంజింగ్ గా ఇటు దోమలు కూడా పోలీసులు తీసుకున్న నేపథ్యం, ఎందుకంటే గతంలో బషీర్బాగ్ పరిసర ప్రాంతాల్లో కూడా ఒక నగల వ్యాపారి కార్ఖానాలు ఇదే తరహాలో కూడా దోపిడీ గురి చేసిన నేపథ్యంలో 24 గంటల్లో కూడా పోలీసులు ఛాలెంజింగ్ గా తీసుకొని ఆ ముఠాను పట్టుకున్న నేపథ్యంలో తాజాగా దోమలు కూడా పిఎస్ పరిధిలో కూడా చాలా ఓపెన్ సీక్రెట్ గా మొత్తంగా పూర్తిగా ఇంట్లోకి రావాలంటే కూడా లోపల వ్యక్తులు అనుమతిస్తే వచ్చే విధంగా చాలా క్లోజ్డ్ గా గ్రిల్స్ ఉన్న నేపథ్యంలో ఏ విధంగా పదుల సంఖ్యలో దుండగులు ఇంట్లోకి చొరబడడానికి కూడా ప్రస్తుతానికైతే బిలియన్ డాలర్ల ప్రశ్న మిగిలింది. కాబట్టి ప్రస్తుతానికైతే పోలీసులు ఏ ఒక్క అవకాశం లేకుండా అన్ని కోణాల్లో కూడా దర్యాప్తు చేస్తున్నారు. సుమా,
కిరణ్, ఇప్పటి వరకు మెయిన్ డోర్ కూడా మనం చూసాం, అది చాలా స్ట్రాంగ్ గా ఉంది, మెయిన్ గేట్ పెద్దగా ఉంది. అండ్ మీ బ్యాక్ సైడ్ స్టెప్స్ మీదకి వెళ్ళాలన్నా కూడా ఒక గ్రిల్ తో ఏర్పాటు చేసిన స్ట్రాంగ్ డోర్ ఉంది. అంటే తెలిసిన వాళ్ళ ప్రమేయంతోనే ఏదన్నా జరిగింది, ఎందుకంటే పక్కా ప్లాన్ ప్రకారం ఈ చోరీ జరిగింది కాబట్టి ఏదన్నా అనుమానాలు వ్యక్తం చేస్తున్నారా? ఎట్లా చూడాలి?
ప్రస్తుతానికి దీనికి సంబంధించి కూడా పోలీసులు అనేక కోణాల్లో దర్యాప్తు చేస్తున్నారు. ఇందులో కొంతమంది సుమారుగా 10 నుంచి 15 మంది సంబంధించిన వర్కర్స్ పనిచేస్తున్నట్టుగా మనకి ప్రాథమిక సమాచారం అందుతున్న నేపథ్యంలో ప్రస్తుతానికైతే చూసుకోవచ్చు. లోపల ఈ పెద్ద గేటు నుంచి కూడా లోపలికి రావాలంటే ఈ గేటు తీస్తే కానీ ఎవరైనా పర్మిషన్ ఇస్తే కానీ కూడా తీసుకొని లోపలికి రావాల్సి ఉంటుంది. ఆ తర్వాత ఈ గేట్లోంచి మరొక ఫ్లోర్లోకి వెళ్ళాలంటే కూడా ఆ కింద ఫ్లోర్లో దీనికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో గ్రిల్స్ ఉన్నాయి. గ్రిల్ ఏర్పాటు చేశారు. గ్రిల్ కి సంబంధించి కూడా చాలా పకడ్బందీకి ఒక లాక్ ఉంది. దీంతో పాటు ఫస్ట్ ఫ్లోర్ కి వెళ్ళాలంటే కూడా ఫస్ట్ ఫ్లోర్ మీద కూడా సేమ్ యాజ్ it is గా గ్రిల్ ఏర్పాటు చేశారు. గ్రిల్ కి తగ్గట్టు కూడా కేవలం ఒక లాక్ కాకుండా పకడ్బందీగా దీనికి సంబంధించి ఏదైతే మనం ఆ డోర్ కి లాక్ వేస్తామో మనం బీరువాకి సంబంధించి కూడా ఆ విధంగా లాక్ ఏర్పాటు చేశారంటే ఈ ఇంట్లోకి పోవాలంటే లోపల వ్యక్తి డోర్ తీయడం కానీ లేకపోతే బయట నుంచి వేరే వ్యక్తి డోర్ వేసుకుని బయటకు వెళ్తే మాత్రం తీసి లోపలికి వెళ్ళి ఉంది. ప్రతి ఫ్లోర్కి సేమ్ ఇదే విధంగా గ్రిల్స్ ఉన్న నేపథ్యంలో ప్రస్తుతానికి అయితే పోలీసులు అనువనువున గాలింపు చర్యలు చేస్తున్నారు. ఇంటికి చుట్టుపక్కల ఉన్న కెమెరాలను కూడా నిశ్చితంగా పరిశీలిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. వారికి మాత్రం కేవలం ఇంటి ముందుకు మాత్రమే కొంతమంది వ్యక్తులు వచ్చినట్టుగా తెలుస్తుంది. ఆ తర్వాత ఎక్కడ కూడా ఎలాంటి సీసీ ఫుటేజ్ లో కూడా ఈ వ్యక్తుల ఆనవాళ్ళు రికార్డు కాలేదు. కాబట్టి ప్రస్తుతానికైతే పోలీసులు అనేక కోణాల్లో కూడా దర్యాప్తు చేస్తుంది. ఎన్నాళ్ళుగా ఇక్కడ ఈ ఇద్దరు అన్నదమ్ములు ఈ బంగారం సంబంధించిన నగల తయారు సంబంధించిన బిజినెస్ చేస్తున్నారు. లోకల్గా ఎవరికైనా వీరికి సంబంధించి ఈ బంగారు వస్తువులు తయారు చేస్తారన్న సమాచారం ఎవరికైనా ఉందా, లేకపోతే ఇందులో పనిచేసే వ్యక్తులు ఎవరికైనా బయట వ్యక్తులకి సమాచారం ఇచ్చారన్న కోణంలో ప్రస్తుతానికైతే దర్యాప్తు కొనసాగు చూసుకోవచ్చు. విజువల్స్ లో మనం లోపలికి వెళ్ళిన కొద్దీ కూడా చాలా మంది ఇందులో అంటే సుమారుగా 4-5 ఫ్యామిలీలు ఉన్నట్టుగా తెలుస్తుంది. లోపలంతా కూడా పనిచేసే వర్కర్స్ మాత్రమే కింద ఫ్లోర్లో ఉంటారు. పైన సంబంధించిన ఓనర్స్ ఉన్నట్టుగా మనకైతే సమాచారం. అందరినీ కూడా అడిగే ప్రయత్నం చేస్తున్నారు. అందరినీ కూడా వాకప్ చేసే ప్రయత్నం కూడా పోలీసులు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఒకసారి ఆ పోలీసుల ఇన్వెస్టిగేషన్ టీం కూడా లోపలి చేరుకుంది. మొన్న ఉదయం ఏం జరిగింది ఏంటని కూడా తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. చూసుకోవచ్చు, పోలీసులు కూడా నేరుగా ఈ ఇందులో పనిచేసే ఇందులో నివాసం ఉంటున్న వారిని కూడా అడిగి ఆ రోజు తెల్లవారుజామున ఏం జరిగింది ఏంటన్న కోణంలో కూడా ప్రస్తుతానికైతే ఇన్వెస్టిగేషన్ కొనసాగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతానికైతే వీటితో పాటు బయట వాళ్ళు 3 టీమ్స్ కూడా ఏర్పాటు చేశారు. చెక్ పోస్ట్ తో పాటు ఎక్కడైతే అనుమానిత వ్యక్తులు ఉంటారో వాటిని కూడా తెలుసుకునే విధంగా వారి వివరాలు కూడా తెలుసుకునే ప్రయత్నం అయితే పోలీసులు చేస్తూ చూడాల్సి ఉంటుంది. ఎన్ని గంటలలో ఈ సంబంధించిన చిక్కుముడిని విప్పే ప్రయత్నం స్థానిక పోలీసులు చేస్తారని కూడా మనమైతే చూడాల్సి ఉంటుంది. సుమా,
కిరణ్, అంటే పోలీసులు ప్రాథమికంగా ఈ చోరీకి సంబంధించి ఏం చెప్తున్నారు? ఎందుకంటే ఈ చోరీలో ఎక్కువ మంది కూడా పాల్గొన్నారు కదా, ట్రేస్ చేయడం కష్టంగా ఉందా? ఏం చెప్తున్నారు ప్రాథమికంగా?
ప్రస్తుతానికైతే పోలీసులు అనేక కోణాల్లో దర్యాప్తు చేస్తున్నారు. ఇప్పటికి మనం చూసుకోవచ్చు, పదుల సంఖ్యలో కూడా టీమ్స్ వచ్చాయి. వారు ప్రతి ఆనవాళ్లను కూడా నిశ్చితంగా పరిశీలిస్తున్నారు. ఇంటికి పక్కనున్న లెఫ్ట్ సైడ్, బ్యాక్ సైడ్ ఉన్న ఇళ్లను కూడా పరిశీలిస్తున్నారు. వారిని కూడా వాకప్ చేస్తున్నారు. అంతే విధంగా లోపల ఉన్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి ఆ రోజు తెల్లవారుజామున మీకైనా అలికిడి వచ్చిందా లేదా అన్న కోణంలో కూడా దర్యాప్తు చేస్తున్నారు. కానీ ఎటువైపు వెళ్ళినా వాళ్ళు కేవలం సీసీటీవీ ఫుటేజ్ మాత్రమే కొంత రికార్డ్ అయింది. ఆ తర్వాత ఎక్కడ ఆనవాళ్ళు లేవు కాబట్టి చాలా ఛాలెంజింగ్ గా పోలీసులు ఈ కేసుకు సంబంధించి కూడా దర్యాప్తు చేసినట్టుగా మనం అయితే చెప్పుకోవాల్సి ఉంటుంది. అనేక కోణాల్లో కూడా దర్యాప్తు సాగుతుంది. ఎందుకంటే ప్రస్తుతానికైతే ప్రాథమిక దర్యాప్తు కొనసాగుతుంది కాబట్టి ఈ చోరీకి సంబంధించి కూడా ఎలాంటి వివరాలను ప్రస్తుతానికైతే మీడియాకు వివరించిన అవకాశం లేదు. ప్రత్యేక టీంలను ఏర్పాటు చేశారు. వారు ఇక్కడ ఈ ఇంటి పక్కన పరిసర ప్రాంతాలతో పాటు చుట్టుపక్కల సంబంధించిన వాటిని కూడా నిశ్చితంగా పరిశీలిస్తున్నట్టుగా మనకైతే తెలుస్తుంది. సుమా.
Thank you Kiran.